ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలు వరి రైతును నట్టేట ముంచాయి. చేతికి అంది వచ్చిన పంటను నీటిపాలు చేశాయి. పంట చేతికొచ్చే దశలో నీటిలో తడిచిన ధాన్యం మొలకలు రావడంతో అన్నదాతకు కన్నీళ్లే మిగిలాయి. ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో కడప జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు రైతులు తీవ్రంగా నష్టపోయారు. అష్టకష్టాలు పడి పండించిన పంట చేతికొచ్చే సమయంలో కురిసిన భారీ వర్షాలు రైతు వెన్ను విరిచాయి. ఒక్కో ఎకరాకు 20 నుంచి 25 వేల రూపాయల పెట్టుబడి పెట్టి వరి సాగు చేయగా ఏపుగా పెరిగిన పంట నేలవాలింది. వర్షానికి తడిసిన ధాన్యానికి మొలకలు వచ్చాయి. కడప జిల్లా వ్యాప్తంగా 4,225 హెక్టార్లలో వరి పంటకు నష్టం వాటిల్లింది. సుమారు 15,600 టన్నుల ధాన్యం ఎందుకు పనికి రాకుండా పోయింది. వారం రోజుల్లో పంట చేతికొచ్చి రైతుల ఇంట ఆనందం నిండాల్సిన తరుణంలో అకాల వర్షాలకు వడ్డీ కూడా కట్టలేని పరిస్థితి తలెత్తిందని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రైతులు ప్రతి ఒక్క రైతు పెట్టిన పైరల్లా అన్ని కష్టపడి ఇంజన్లు వేసుకొని బాగా దానికి పండించుకున్నాము. ఇప్పుడు పంట ఇంకా వారానికి కోత దిశలో ఉండగానే మోస వచ్చేసింది. ఎకరాకు వచ్చేసి 20,000 కానుంటే 22,000, 18,000, 25,000 కాడికి లోపల 20,000 వరకు అవుతుంది. అంటే ఇప్పుడు వచ్చేసి తుఫాను వలన మొత్తం అంతా మోస వచ్చేసింది. కానీ పడకున్నా కూడా నిలువుకు నిలువుకే మోస వచ్చింది.
3 ఎకరాల వరి నాటినాము. నాటి కోత దశ కల్లా వాన వల్ల ఏమి మాకు చాలా నష్టం వచ్చింది. మేము ఎకరాకు 20,000 నుండి 25,000 వరకు పెట్టినాం సార్. మేము గుత్తకు తీసుకొని కౌలు రైతులం. మాకు ఏదన్నా సాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం సార్.
ధాన్యం పూర్తిగా తడిసి మొలకలు రావడంతో కొనుగోలు మాట అటుంచితే వ్యాపారులు కనీసం చూసేందుకు రావడం లేదు. ధాన్యం పోయినా పశుగ్రాసమైన చేతికొస్తుందని ఆశించిన రైతన్నకు నిరాశే మిగిలింది. కౌలు రైతుల తీరు మరింత దుర్భరంగా ఉంది. అధిక వడ్డీలకు తెచ్చి ముందస్తుగా సొమ్ములు చెల్లించిన వారు లబోదిబోమంటున్నారు.
మామూలుగా ఇంతకుముందు వరి పండు కింద పడినాక కింద అడుగుపాటు దెబ్బతింటానే కానీ ఇప్పుడు కాలం బట్టి పైన నిలబడుకుంటేనే మోసొస్తానే. అది ఇత్తనాల పాట లేకుంటే ఏది పట్ట అది అర్థం కావడంలే. గాలి వాతావరణమా? మాది 2 ఎకరాలు అంటే మాకు 20,000 వస్తుంది. మా సమస్యలు మేము గుత్త భూములు చేస్తున్నాం. కొంతమంది పాస్బుక్లు ఉన్నాయి, కొంతమంది పాస్బుక్లు ఉండే వాళ్ళు పెద్ద మాటలు చేయాలంటే వాళ్ళ అకౌంట్ నెంబరు, ఈ ఆధార్ కార్డు ఎంత తెమ్మంటారు. తెమ్మన్నప్పుడు వాళ్ళే ఉండాలి. బొంగులలో ఇచ్చే వాళ్ళే ఆదాయించుకుంటారు. మా కోరు చేసేటి మేము లక్షలు లక్షలు ఖర్చు పెట్టి మాకేం మేలుడా?
మేము వరి పెట్టినాము. మేము పిల్లప్పటాంచి కూడా ఇంతవరకు ఈ రకం పైరు చూడలేదు. ఈ పంట మీదనే మోసం వచ్చేది సార్. కింద పడకుండా కూడా మోసం వచ్చింది.
దీని గురించి ఏదన్నా ప్రభుత్వం వారు ఏదన్నా ఆదుకుంటే రైతులు ఒకరో గడ్డెక్కుతారు. లేదంటే ఈ వరి జోలికి పోవాలన్నా కూడా భయపడుతున్నాము.
అయితే ఎకరాకు 4 పుట్ల నుండి 5 పుట్ల వరకు అవుతాయని పంట బాగుంది అనుకుంటాం సార్ మేమందరం. ఈ వర్షం వల్ల 3 రోజుల నుండి గాలి వాతావరణం లేక ఎండ లేక అన్ని నిలువు మీదనే మోసొచ్చాయి సార్. ఈ వర్షం వల్ల ఎక్కువగా మోసం విపరీతంగా ఉండేది. ఇంతవరకు ఎప్పుడు రాలేదు మాదిరి. ఈసారి మాత్రం చాలా ఘోరంగా ఇదైపోయినాయి సార్. ఖర్చులన్నీ మాకు నష్టం వచ్చింది సార్. ఏమైనా మీరు గవర్నమెంట్గా ఏదైనా ప్రభుత్వం ఏదైనా ఆదుకొని మాకు సాయం చేస్తే సంతోషం సార్.
ప్రభుత్వం స్పందించి తడిచిన ధాన్యం కొనుగోలు చేస్తే తప్ప అన్నదాతలు గట్టెక్కే పరిస్థితి కనిపించడం లేదు. వ్యవసాయ అధికారులు సమగ్రంగా తమ పంటలను సర్వే చేసి పరిహారం ఇప్పించాలని రైతులు కోరుతున్నారు.